Welcome to our channel. ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిలోపు కుంభరాశి వారి జీవితం ప్రమాదం ముంచుకు రాబోతుంది. కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండవలసిన సమయంగా వచ్చేసింది. ఈ నెల ఇరవై ఎనిమిదిలోపు మీ జీవితంలో ప్రయాణం అనేది రాబోతుంది. అయితే మీరు చేస్తున్న తప్పేంటి, ఎందుకు మీకు ఈ పరిస్థితి ఎదురవుతుంది, అలాగే ఈ విపత్తుల నుండి ఎలా బయటపడాలి, మీ తప్పులను ఎలా సరిదిద్దుకోవాలి, మీరు చేయవలసిన దేవతా ఆరాధన ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ జీవితానికి, మీ భవిష్యత్తుకు సంబంధించి ఆసక్తికరమైన అంశాలను కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి కోపం అనేది ఉంటుంది. అదే కోపం వచ్చినా కానీ ఎక్కువసేపు నిలవదు. ఈ కోపం వలన అనేక సమస్యలను వీరు కొని తెచ్చుకుంటారు. చిక్కుల్లో పడే అవకాశాలు కూడా ఉంటాయి. అంతేకాకుండా మీ జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగానే ఉంటాయి. ఎన్ని ఒడిదుడుకులు సమస్యలు ఉన్నప్పటికీ ఉన్నప్పటికీ అధికంగా శ్రమపడి వీరి బాధ్యతలను వీరు సక్రమంగా నిర్వహించి మంచి స్థాయికి ఎదుగుతారు. అనేక బాధ్యతలను నిర్వహించవలసిన పరిస్థితులను కూడా ఏర్పడతాయి. వారి బాధ్యతలను నెరవేర్చి మంచి స్థితికి చేరుకున్న సరే మరి మళ్ళీ తిరిగి వీరికి సమస్యలు వీరిని వెతుక్కుంటూ వస్తున్నాయి. ఇలా అనేక రకాల సమస్యలను వీరు ఎదుర్కొంటున్నారు. ఒక రకంగా చూస్తున్నట్లయితే ఈ కుంభరాశి వారికి అనేక కష్టాలు ఉన్నాయి అని చెప్పక్కర్లేదు. మానవ జీవితంలో కష్టం వెనక కష్టాలు, సుఖం వెనక కష్టాలు, సుఖాలు అనేవి ఉంటాయి. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. అయితే అన్ని రాశుల కంటే ఈ రాశి వారికి కష్టాలు ఉంటాయి అని చెప్పుకోవాలి. వీరి జీవితాన్ని చూసినట్లయితే కొన్ని ముఖ్యమైన అంశాలలో అనేక సార్లు నిరాశకు గురయ్యే సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ రాశి వారు దయాగుణం, జాలి గుణం, కరుణాగుణం అధికంగా కలిగి ఉంటారు. ఇక నా ఎదుటివారు కష్టాల్లో ఉంటే చలించిపోతారు. చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఇక వీరి దగ్గర సహాయం చేసే గుణం కూడా ఉంటుంది. ఎదుటివారు కష్టాల్లో ఉంటే మాత్రం అస్సలు చూడలేకపోతారు. సహాయం చేస్తూ ఉంటారు. అది ఆర్థికంగా కానీ మాట సహాయం వంటివి ఖచ్చితంగా ఎదుటివారు కష్టాల్లో ఉంటే ఆదుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారు ఎదుటివారికి ఎంత సహాయపడినా వీరికి అవసరమైనప్పుడు మాత్రం ఎదుటివారు సహాయపడటానికి ఎవ్వరు కూడా ముందుకు రారు. ఈ అంశం వీరికి ఎప్పుడు కూడా బాధ పెడుతుంది. అయినా కూడా వీరు సహాయం చేసే గుణాన్ని వీరు వదులుకోరు. ఎదుటివారి జీవితంలో ఎంత మోసపోయినా మళ్ళీ తిరిగి వారిని నమ్ముతూ ఉంటారు. ఒక రకంగా ఈ రాశి వారు మానసిక దృఢత్వాన్ని కలిగి ఉంటారు అని చెప్పుకోవాలి. ఈ రాశి ధైర్యాన్ని కోల్పోకుండా ఉండే కష్టం వెనకాలే సుఖం వస్తుంది అన్న విషయాన్ని గ్రహించాలి. అలాగే మీ కింద పనిచేసేవారు లేదా మీతో పనిచేసేవారు పదోన్నతులు పొందే మంచి స్థాయికి ఎదిగిన, ఆర్థికంగా పురోగతిని సంపాదించినా కానీ మేము సాధించలేకపోతున్నాము అనే బాధ మీకు ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు అనేవి ఒకే రకంగా ఉండవు. ఒకరికి ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, మరొకరికి మానసిక సమస్యలు ఉండొచ్చు, మరొకరికి కుటుంబ సమస్యలు, మరికొందరికి వైవాహిక జీవితంలో సమస్యలు అనేవి ఉంటాయి అని కూడా మీరు ఎప్పుడూ అనుకోకూడదు. అన్ని కష్టాలు మాకే వచ్చాయి అని మీరు కృంగిపోవద్దు. మీరు మానసిక ధైర్యాన్ని కలిగి ఉండాలి. ఈ విషయాన్ని గమనించి మీరు జీవితంలో ముందుకు సాగాలి. జీవితంలో కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. గతంలో మీరు పడిన కష్టాలకి ఇప్పుడు పరిష్కారం అనేది లభించబోతుంది. ఈ రాశి వారి జీవితంలో ప్రళయం ఏంటి అంటే మీరు ఒక సమస్య నుండి కూడా ఇబ్బంది అనేది పడబోతున్నారు. పరమశివుని యొక్క అనుగ్రహం ఉన్నప్పటికీ ఈ ఒక్క రోజున అయితే సమస్యను ఎదుర్కోబోతున్నారు. ఆ రోజు ఎప్పుడు అంటే కనుక ఇరవై ఎనిమిదవ తేదీ రోజున చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ భవిష్యత్తుకు సంబంధించి ఒక ముఖ్యమైన అంశంలో నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. అదే సందర్భంలో కొన్ని నిందలను, ఆరోపణలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రోజున మీరు ఎదుర్కోబోతున్న సమస్య ఏదైతే ఉందో అది మీ భవిష్యత్తు పైన తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది.
పొరపాటున మీరు తీసుకునే నిర్ణయం వలన మీ పైన ఆరోపణ చేయబడుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఈ సమయంలో మీరు బయట వ్యక్తులతో కానీ ఇరుగు పొరుగు వారితో కానీ పొరుగు వారితో కురుసుగా ప్రయత్నించటం వలన, తుడుసుగా మాట్లాడటం వలన, మీ తొందరపాటు వలన మీరు అనేక నిందలను, ఆరోపణలను ఎదుర్కోవలసి వస్తుంది. అందుకోసం మీరు మాట్లాడే ప్రతి విషయం ఆలోచించి ఆచితూచి మాట్లాడాలి. లేదంటే చిన్న విషయంలో కూడా చిన్న గొడవ కూడా పెద్దగా అవటానికి కారణం అవుతుంది. అందువలన మీరు ఈ అంశంలో జాగ్రత్తలు తీసుకోవలసిన అవసరం ఉంటుంది. భవిష్యత్తులో మీరు గొడవలు పడే అవకాశాలు కూడా ఉంటాయి. అంతేకాదు మీరు మీ జీవితంలో మర్చిపోలేని విధంగా అంతేకాదు మీరు మీ జీవితంలో మర్చిపోలేని విధంగా ఈ అంశం మీ పైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఇటువంటి ముఖ్యమైన సంఘటన మీ జీవితంలో కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఈ సమయంలో ఉండటానికి ప్రయత్నించండి. ఈ రాశి వారికి కోపం అనేది అధికంగానే ఉంటుంది. కానీ కోపం ప్రదర్శించటం వలన మీకు అన్ని వ్యతిరేకంగానే జరగవచ్చు. కాబట్టి సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టవచ్చు. ఇలాంటి సమస్యల నుండి మీరు బయటపడటానికి కఠినంగా మాట్లాడే స్వభావాన్ని మీరు తగ్గించుకోవాలి. మీరు మంచి శుభ ఫలితాలను పొందటానికి విష్ణు సహస్రనామం పఠించటం వలన మంచి శుభ ఫలితాలను అయితే మీరు పొందబోతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.